Hello all, welcome to my channel Vibetribetelugu. So ఈ వీడియోలో ఏంటంటే మేము మొన్న లాంగ్ వీకెండ్కి సఫారీకి వెళ్ళాం. సో అక్కడ ఏం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది చూపిస్తాను. సో ఫస్ట్ ఇది ఎంట్రన్స్. ఇక్కడ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. సో ఇలా లైన్లో ఉన్నామన్నమాట. ఆ రోజు అంత పెద్ద క్రౌడ్ లేదు. I don't know because like మేము సాటర్డే వెళ్ళాము. Not sure ఎందుకో, అంటే కొంచెం మేము ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఏంటంటే మన సఫారీ స్టార్ట్ అవుతుంది. సో టికెట్స్ తీసుకున్న వెంటనే లైక్ ఎంట్రన్స్ నుంచి సఫారీ స్టార్ట్ అయిపోతుంది. సో ఇక్కడ కొన్ని యానిమల్స్ ఉన్నాయి. ఎంట్రన్స్లోనే కొన్ని యానిమల్స్ చూసేటప్పటికి చాలా బాగుంది. సో ఏంటంటే ఇది మొత్తం సెల్ఫ్ గైడెడ్ టూర్. సో మన ఓన్ వెహికల్స్లోనే వెళ్తాము. లైక్ ఒక మ్యాప్ ఇస్తారు వాళ్ళు, రోడ్ మ్యాప్. సో ఆ షీట్ని ఫాలో అవుతూ మనం వెళ్తాం. దాంట్లోనే లైక్ జోన్స్ ఉంటాయి, ఏ జోన్లో ఏ యానిమల్ ఉంటుంది, ఇట్లా అన్నీ చెప్తారనమాట మనకి క్లియర్గా. సో వీటికైతే ఇక్కడనే మంచిగా షెల్టర్స్ ఉన్నాయి. షెల్టర్స్లో ఫుడ్, వాటర్, ఎవ్రీథింగ్ ఇట్లా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక గ్రూప్ ఆఫ్ యానిమల్స్ వచ్చేసి ఒక్కొక్క ప్లేస్లో అట్లున్నాయి. So I don't know, like కొన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ యానిమల్స్ ఇక్కడ డీర్స్, ఇంకా చాలా వాటి రిలేటెడ్వి అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇవి షెల్టర్స్. సో ఇక్కడ ఫుడ్ పెట్టారు చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే టికెట్స్ ఇచ్చే దగ్గర మనకి యానిమల్స్కి ఫీడ్ చేయడానికి ఫుడ్ కూడా ఇస్తారు. సో అది మనం పర్చేస్ చేయాలన్నమాట. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి $5. సో మేము ఒక 2 తీసుకున్నాం. సో అట్లా వెళ్తూ యానిమల్స్కి ఫీడ్ చేయొచ్చు కదా అని. ఇవి ఏంటంటే మనం వీటికైతే మాత్రం మనం డైరెక్ట్గా ఫీడ్ చేయలేము, because అవి రావట్లేదు. సో గ్రౌండ్ పైన వేసేస్తే అవే తింటున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ కొన్ని గ్రూప్ ఆఫ్ యానిమల్స్ ఇలా కూర్చొని ఉన్నాయి. సో వీటికి I mean ప్రతి ప్లేస్లో షెల్టర్స్ ఉన్నాయి. సో నో వరీస్ అనమాట. వాళ్ళకి వాటర్కి కానీ ఫుడ్కి కానీ దేనికి ప్రాబ్లం అయితే లేదు. సో ఇట్లా దగ్గరగా చాలా దగ్గరగా వచ్చినాయి. సో ఇక్కడ వీటికి మేము ఫుడ్ ఫీడ్ చేసాము. అవి కొంచెం దగ్గరకు వస్తే కొంచెం భయం వేస్తుంది, బట్ that's fine. కానీ మనకైతే ఏం హామ్ లేదు. ఈ రకమైన యానిమల్స్ అయితే ఏం హామ్ లేదు. కొన్ని యానిమల్స్ ఉన్నాయి కొంచెం వైల్డ్గా బిహేవ్ చేసే, వాటి దగ్గర మాత్రం వీళ్ళు ఇండికేట్ చేశారనమాట, బోర్డ్స్ పెట్టారు. లైక్ కొంచెం దూరంగా ఉండి ఫీడ్ చేయండి, గ్రౌండ్ పైన వేయండి. అండ్ ఆల్సో హామ్ చేసే యానిమల్స్కి వీళ్ళు వైరింగ్ వేసేసారు. సో మనకి ఎట్లాగో ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు ఇలాగా. అండ్ ఇక్కడితో ఈ జోన్ ఎండ్ అయిపోతుంది. సో ఈ టైప్ ఆఫ్ యానిమల్స్ ఉండవు ఇంకా నెక్స్ట్ జోన్ నుంచి. సో ఈ యానిమల్స్ ఓన్లీ ఈ జోన్లో వరకే ఉంటాయి.
సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనం నెక్స్ట్ జోన్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వ్యూ చాలా బాగుంది. ఇక్కడైతే మాకేం యానిమల్స్ కనిపించలేదు ఒక 1 మైల్ వరకు. ఇది total like around 7 miles or 8 miles ఉంది సఫారీ. ఇప్పుడు మనం టాప్ హిల్లో ఉన్నాము. సో ఇప్పుడు ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది, because next కనిపించే యానిమల్స్ కోసం అందరూ వెయిట్ చేసి ఫీడ్ చేస్తూ వెళ్తున్నారు. ఇప్పుడు మనం నెక్స్ట్ జోన్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ జోన్లో ఏంటంటే స్టార్టింగ్ జీబ్రాస్ ఉన్నాయన్నమాట. సో ముందే ఇక్కడ బోర్డు పెట్టేశారు. లైక్ మీరు ఇట్లా లెఫ్ట్లో చూస్తే మీకు I mean అంత క్లారిటీగా లేదు. సో అక్కడ ఏంటంటే if you directly feed అవి ఏంటంటే they may bite if you directly feed అని పెట్టేశారు. సో అందుకని చెప్పేసి ఇట్లా గ్రౌండ్ పైన వేసేస్తే అవి తింటున్నాయి. సో ఇట్లా గ్రిల్స్లా పెట్టేశారనమాట, అవి బయటికి రాకుండా. సో మనకి కాంటాక్ట్ ఉండవేమి. ఇట్లా మనం అక్కడ గ్రౌండ్ పైన వేసేస్తే ఆ ఫుడ్ తింటున్నాయి. ఇక్కడ త్రూ అవుట్ సఫారీ ఇట్లా యానిమల్స్ ఉన్న జోన్స్లో మనం వెహికల్ దిగడానికి లేదు. లైక్ వాళ్ళు వచ్చి మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆ జోన్లో జీబ్రాస్ ఒక్కటే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి డౌన్ the hill వెళ్తున్నాం మనం. ఇదేంటంటే ఆఫ్రికన్ స్టైల్ ఆఫ్ ట్రాఫిక్ అంట. సో అక్కడ ఆల్రెడీ బోర్డ్ పెట్టున్నారు. సో అంటే రివర్స్లో వెళ్తున్నాయి, అంటే మన ఇండియాలో వెళ్తున్నట్టు రైట్ సైడ్ వెళ్తున్నాయి, వచ్చేవన్నీ లెఫ్ట్ సైడ్ వస్తున్నాయి. సో ఇట్లా కొంచెం కిందికి వెళ్ళిన తర్వాత ఇది ఇంకో జోన్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ యానిమల్స్ ఉన్నాయి. ఇవి kind of different breeds of deers అనమాట. వీటిని ఎగ్జాక్ట్గా ఏమంటారో తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఒక షీట్ ఇచ్చారనమాట. అందులో పర్టికులర్ యానిమల్, దాని నేమ్ అండ్ అది ఆరిజిన్ ఎక్కడి నుంచి అవన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇదేంటంటే జిరాఫీస్ ఉండే ఏరియా. సో ఇక్కడ అవి బయటికి రాకుండా ఇట్లా గ్రిల్ లాగా వేసేసారు రాడ్స్ పెట్టేసి. I don't know ఆ డీర్స్ అక్కడ ఎందుకున్నాయో తెలీదు. అవి అటు ఇటు దూరి వచ్చేస్తూ ఉన్నాయి. సో రోడ్ పైన కూడా వస్తున్నాయి. సో ఇది చూడండి, ఇక్కడ అట్లా మా కార్ ముందుగా నడుచుకుంటూ వెళ్తుంది. సో ఇక్కడ ఏంటంటే ఇందాక షెడ్స్ లాంటివి చూసారు కదా, సో అవి ఏంటంటే జిరాఫీస్కి షెల్టర్స్ అనమాట. మేబీ అది సివియర్ వెదర్ కండిషన్స్ ఇట్లా ఏమి వెదర్ ఏమన్నా బాగాలేనప్పుడు మేబీ అక్కడ పెడతారేమో తెలీదు. ఇవైతే అట్లానే నుంచొని మేము ఒక యూటర్న్ లాగా రౌండ్ వేసి రావాలి చాలా దూరం. వచ్చేంతవరకు అవి అట్లానే అంతే నుంచొని ఉన్నాయి. సో ఇప్పటి నుంచి మేము ఫోర్త్ జోన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ బేసిక్లీ ఏమున్నాయంటే ఈము బర్డ్స్ అండ్ ఆస్ట్రిచెస్ అవి ఉన్నాయి. సో ఇక్కడికి రాగానే అయితే ఒక్కటి కనిపించింది. Because first అయితే డిఫరెన్షియేట్ చేయలేకపోయాం, ఇదే ఆస్ట్రిచ్ అనుకున్నాము, కాదు ఇది ఈము బర్డ్. సో ఇంకా దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి, బట్ కానీ మాకు ఓన్లీ ఆస్ట్రిచ్ అండ్ ఇది ఒక్కటే కనిపించింది. ఇక్కడ చూడండి, వాటికి వాటర్ సప్లై ఇలా పెట్టేశారు. సో ఇవి ప్రతి జోన్స్లో ఉన్నాయన్నమాట. బట్ మాకు ఫ్రంట్ జోన్స్లో ఏం కనిపించలేదు, కాకపోతే ఈ జోన్లో క్లియర్గా ఉన్నాయి. షెల్టర్, దానిలో ఫుడ్, పక్కనే ఇట్లా వాటర్ అనమాట. మంచిగా బర్డ్స్ వచ్చి ఇట్లా వాటర్ తాగుతూ ఉన్నాయి. మేము వెళ్ళిన రోజు టెంపరేచర్స్ చాలా హై ఉన్నాయి. వీటికి ఫీడ్ చేద్దామని చూసినా కానీ అసలు అవి కార్స్ దగ్గరికి రావట్లేదు. ఇదిగోండి, ఇది ఒక ఆస్ట్రిచ్ అనమాట. ఇవి లైక్ ఓన్లీ ఈ జోన్లో ఓన్లీ 2 అలానే ఉన్నాయి. బట్ ట్రై చేసాం మేము వాటిని పిలవడానికి, కానీ అవి అసలు దగ్గరకు కూడా రాలేదు. మంచిగా ఇట్లా గడ్డిలో పడుకొని ఉన్నాయి. ఇక్కడ ఈ జోన్లో అయితే ఈ ఆస్ట్రిచెస్ అండ్ ఈమూసే కాదు, కొన్ని గ్రూప్ ఆఫ్ డీర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా చూడండి, చెట్ల కింద ఇట్లా మంచిగా పడుకొని ఉన్నాయి. నెక్స్ట్ ఈ జోన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక పార్కింగ్ లాట్ ఉంది. సో ఇక్కడ కార్ పార్క్ చేసి మంచిగా కొన్ని ఫోటోలు దిగాము. దీని తర్వాత నుంచి నెక్స్ట్ ఫన్ పార్ట్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే హిప్పోస్ ఉన్నాయి, తర్వాత మనకి కొన్ని జిరాఫీస్ ఉన్నాయి. సో వాటిని ఎట్లా అంటే మనం డైరెక్ట్గా ఫుడ్ని అట్లా ఫీడ్ చేయొచ్చు. కాకపోతే అక్కడ వాళ్ళు మానిటర్ చేసేవాళ్ళు, అక్కడ టేక్ కేర్ చేసేవాళ్ళు అట్లా డైరెక్ట్గా ఫీడ్ చేయొద్దని చెప్పారు. బట్ వినలేదు. సో అందరినీ చూసి మనం ఫాలో అయిపోయామన్నమాట. సో మంచిగా ఇట్లా చేత్తో పెడితే అవి కార్ వరకు వచ్చి తింటున్నాయి ఫుడ్.
చూడటానికి చాలా ఫన్ ఉంది కానీ పెట్టాలంటే చాలా భయం వేసింది. సో మన టర్న్ వచ్చేటప్పటికి పెడదామని ట్రై చేశాను, బట్ నా వల్ల అయితే అవ్వలేదు. సో మా డాడీ వాళ్ళు ఫీడ్ చేశారు. బట్ అవి అంత హామ్గా ఏం లేవు, ఏం చేయట్లేదు, మంచిగానే తింటున్నాయి. అసలు ఈవెన్ అది తినేటప్పుడు చేతికి కూడా టచ్ అవ్వట్లేదు అనమాట. ఓన్లీ ఫుడ్నే అట్లా పిక్ చేసుకుంటున్నాయి. ఇట్లా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని షీప్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో కాక్రోచెస్ ఇట్లా ఉన్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఓన్లీ లైక్ 2 or 3 ఇట్లా మన దగ్గరకు వచ్చి తింటున్నాయి. మిగతావన్నీ వాటి జోన్లో అట్లా షెల్టర్స్ కిందనే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, ఇది మంచిగా చేతిలో నుంచి తీసుకొని తింటుంది. నుంచి చూస్తే మాత్రం ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అంటే జూస్లో మనకి ఆపర్చునిటీ రాదు కదా, సో సఫారీ అయితే మంచిగా ఇట్లా దగ్గర నుంచి వెళ్ళి ఇలా ఫీడ్ చేయొచ్చు. సో ఈ జోన్ ఎంటర్ అయ్యామన్నమాట, నెక్స్ట్ జోను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా ఈమూస్ అండ్ ఆస్ట్రిచెస్, బట్ మాకు ఇక్కడైతే మంచిగా దగ్గర నుంచి చూసే ఆపర్చునిటీ వచ్చింది. ఇక్కడ గొర్రెలు అయితే కంప్లీట్గా రోడ్డు పైనే ఉన్నాయి. సో అందుకని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోయాము. యాక్చువల్లీ ఫస్ట్లో చాలా కార్స్ ఆగుంటే ఏమన్నా ట్రాఫిక్ జామ్ అయిందా అట్లా అనుకున్నాము. కాదు, యానిమల్స్ అట్లా దగ్గరకు వస్తున్నాయని చెప్పి వాళ్ళు అట్లా ఆపారు. ఇక్కడ చూడండి ఆస్ట్రిచ్ చాలా పెద్దగా ఉంది. ఈ ఆస్ట్రిచ్ అయితే తర్వాత మా కార్ పక్క నుంచి వెళ్ళింది. దగ్గర నుంచి చూస్తే లిటరల్లీ కార్ కన్నా చాలా హైట్ ఉంది. ఆల్మోస్ట్ లైక్ 9 to 10 feet ఉంటుందేమో ఆస్ట్రిచ్. ఫస్ట్ టైం ఇట్లా దగ్గర నుంచి చూడటం, ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది. సో ఇవేంటంటే మాకు తెలీదు, వీటికైతే ఫీడ్ చేయొచ్చు డైరెక్ట్గా, వాళ్ళు ఎవరు చెప్పలేదు. బట్ బయటకు వచ్చి చూసిన తర్వాత అర్థమైంది ఆస్ట్రిచెస్ని కూడా ఫీడ్ చేయొచ్చు అని. ఇక్కడ హిప్పోస్ ఇవైతే సూపర్ రిస్ట్రిక్టెడ్ కేజ్లో ఉన్నాయి. సో ఇదేంటంటే విజిటర్ సెంటర్ అనమాట. సో మనం సఫారీ మొత్తం చేసి మళ్ళీ విజిటర్ సెంటర్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఏంటంటే కొన్ని వెరైటీస్ ఆఫ్ మంకీస్ ఉన్నాయి. సో వాటిని చూసాము. బట్ ఒక 4-5 బ్రీడ్స్ అయితే ఉన్నాయి, మంచిగా అనిపించినాయి. అసలు జనాలు చూసి అసలు జనాలు ఏం పట్టించుకోవట్లేదు, వాటి పని అవే చూసుకుంటున్నాయి. కాకపోతే కొన్ని బ్రీడ్స్ ఆఫ్ మంకీస్ అయితే మాత్రం మనల్ని చూస్తే చాలా ఎగ్జైట్ అయిపోయి మంచిగా ఆడుకుంటున్నాయి. వీటికైతే మాత్రం ఫీడ్ చేయలేము మనం, ఓన్లీ ఆ వైల్డ్లో ఉండే యానిమల్స్ వాటికే. సో ఇక్కడ వాటికి ఆల్రెడీ ఫుడ్ పెట్టేసింది. ఇదేంటంటే ఇక్కడ బర్డ్స్ ఉంటాయి. సో మనకి వచ్చేటప్పుడు ఒక ఫుడ్ ఇస్తారనమాట, బర్డ్స్కి పెట్టే ఫుడ్. సో ఒక స్టిక్కి ఇట్లా కొన్ని వాటి ఫుడ్ ఇట్లా పెట్టే స్టిక్ చేసేసి ఉంటుంది. సో మనం వాటిని వెళ్ళి ఫీడ్ చేయొచ్చు. ఇవైతే మన పైన కూడా వస్తూ ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవేంటంటే love birds and Australian birds అంట, ఇంకా కాక్టైల్స్ ఇవన్నీ ఉన్నాయి. అవేమో చిన్న ఆస్ట్రిచెస్ అండ్ ఈమూవి బర్డ్స్వి వాటి పిల్లలు ఇక్కడ ఉన్నాయి. ఇది చూడండి చాలా క్యూట్గా ఉంది. సో ఇట్లా మేము దగ్గరికి వెళ్ళి ఫీడ్ చేసాము, వీటితో చాలా పిక్చర్స్ దిగాము. ఇవైతే మన పైన కూడా వస్తున్నాయి. సో నెక్స్ట్ దీని తర్వాత ఇది డైనోసార్ పార్క్ అనమాట. ఇవన్నీ బొమ్మలే. సో పిల్లలకి కిడ్స్ వెళ్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. అప్పటికి చాలా టూ మచ్ సూపర్ హాట్ ఉంది, మేము అంత ఎంజాయ్ చేయలేకపోయాము. ఈ పార్క్ వచ్చేటప్పటికి ఎనర్జీ లెవెల్ జీరో అయిపోయినట్టు అనిపించినాయి నాకు. సో ఇట్లా ఒక రౌండ్ వేసామన్నమాట. ఇక్కడ ఉన్నవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ మంచిగా ఫొటోస్ దిగడానికి అండ్ బొమ్మలు చాలా బాగున్నాయి. కొన్ని అయితే రియలిస్టిక్గా ఉన్నాయి. సో దీని తర్వాత కంగారూస్ ఉన్నాయన్నమాట. అవి చూసి ఇంకా బయటకు వచ్చేసాము. Hope you like this video. So please subscribe to my channel Vibetribetelugu. Thank you.